ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారం ఇచ్చిన కుటుంబం కొవ్వలి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గారపాటి అచ్యుత మాణిక్యాలరావు గారి జ్ఞాపకార్థం వారి సతీమణి శ్రీమతి గారపాటి లక్ష్మీ సామ్రాజ్యం గారు మరియు కుమారులు, కోడళ్ళు, కుమార్తె, అల్లుళ్ళు, మనుమలు, మనుమరాళ్ళు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. లక్ష్మీ సామ్రాజ్యం గారు యేసే పరిష్కారం యొక్క ప్రారంభపు సంవత్సరాల నుండి కూడా మే ముప్పై ఒకటో తారీఖు ప్రత్యేక సహకారం పంపిస్తూ ఉన్నారు. ప్రభువు ఈ కుటుంబాన్ని దీవించును గాక, ఆదరించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. గారపాటి లక్ష్మీ సామ్రాజ్యం గారు ఇచ్చిన సహకారం కొరకు కృతజ్ఞతలు. అచ్యుత మాణిక్యరావు గారు మీ సన్నిధిలో ఉన్నారని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. కుమారులు, కోడళ్ళు, కుమార్తె, అల్లుడు, మనుమలు, మనుమరాండ్రు అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఈ సమయంలో ప్రత్యేకంగా ఈ కుటుంబాన్ని మీరెందు స్థిరపరచమని, బలపరచమని మేము ప్రార్థిస్తున్నాం. విశ్వాసములో బిడ్డలు అంటుకట్టబడి ఫలించినట్లు కృప చేయండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందినట్లు కృప చూపండి. వాక్య ధ్యానంలో సహాయం చేయమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము నీతిమంతుని భాగ్యము.
నీతిమంతుని భాగ్యము. ఈ అంశాన్ని మనము నూట పన్నెండవ సంకీర్తన ఆధారంగా ధ్యానం చేద్దాం. దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట పన్నెండవ సంకీర్తన. ఈ సంకీర్తనలో యెహోవాను స్తుతించండి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు, అట్టివాడు మరియు అతని సంతతి భూమి మీద బలవంతులవుతారు. చూడండి, సమాజంలో మోస్ట్ ఇన్ఫ్లుయెన్స్డ్, ప్రభావవంతమైనటువంటి వ్యక్తులుగా దేవుని పిల్లలు ఉండాలి. దేవుని పిల్లలు దేవుని ప్రతిబింబాలుగా ఉండాలి భూమి మీద. ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో దేవుడు మానవునికి తన పోలిక తన స్వరూపాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని పరిపాలించటానికి ఆయన సృష్టికర్త. ఆయన యొక్క ఇమేజ్ అండ్ లైక్నెస్, ఆయన పోలిక స్వరూపం మానవునికి ఇవ్వటం ద్వారా మానవుడు కూడా తన వలె సృజనాత్మకత కలిగిన వాడిగా, the power of creativity కలిగి మానవుడు దేవుడు సృజించినటువంటి ఈ విశ్వాన్ని ఏలికగా ఉండాలని డెలిగేటెడ్ అథారిటీ ప్రభు ఏర్పాటు చేశాడు. అయితే ఆ మానవుడు పాపం చేసి దేవుని యొక్క మహిమను పోగొట్టుకున్నాడు. అయినను ప్రేమాస్వరూపి అయినటువంటి కరుణామయుడైనటువంటి ఆ ప్రభు మానవ పాప పరిహారార్థం ఆయన తన సొంత కుమారుణ్ణి మానవునికి బదులుగా అనుగ్రహించటానికి, అప్పగించటానికి ఇష్టపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువు నామములో మానవులందరికీ ఉచిత పాప క్షమాపణ ఇవ్వటం దేవుని యొక్క సంకల్పమయ్యింది. ఆ కారణం చేత ఆయన యందు భయభక్తులు గలవారు ఆయన యందు విశ్వాసం ఉంచుతారు.
ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉంటారు. మీకు ఒక్కటే చక్కటి ఎగ్జాంపుల్ బైబిల్లో చూపిస్తాను. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో దేవుడైన యెహోవా అబ్రహామును పిలిచి, నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నేను చూపించేటువంటి పర్వతాలలో ఒకదాని మీద నా కొరకు దహన బలిగా ఇవ్వు అని పరీక్షించినప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మి తన కుమారుణ్ణి బలి ఇవ్వటానికి మోరియా పర్వతానికి వచ్చాడు. కుమారుని కట్టెలపై బంధించి పెట్టి కత్తి పైకి ఎత్తి ఆయనను బలి ఇవ్వటానికి చూస్తున్న సందర్భంలో పరలోకం నుండి దేవదూత ఏమన్నాడు? అబ్రహామా, దీనిని బట్టి నీవు దేవునికి భయపడువాడవని నేను ఇప్పుడు తెలుసుకున్నాను అన్నాడు. అబ్రహాము విశ్వాసి, అబ్రహాము దేవుని నమ్మినవాడు. అతని ప్రాథమిక లక్షణం దేవుని పట్ల భయభక్తులు. దేవుని పట్ల భయభక్తులు లేనివాడు తాను విశ్వాసిని అని చెప్పుకోవటం సరి అయినటువంటిది కాదు. విశ్వాసి అయిన ప్రతివాడు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటాడు. దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు ఎన్నడూ పాపము చేయడు. What does it mean? దాని అర్థం ఏమిటంటే దేవుని మాట మీరడు. దేవుని మాట మీరడు. He never contradict with God's word and his commands. అందుకనే నూట పన్నెండు సంకీర్తనలో అన్నాడు, ఆయన యొక్క ఆజ్ఞలను అధికముగా ఆనందించేవాడు అని రాశాడు. భయభక్తులు గలవాడు, విశ్వాసి అయినవాడు లక్షణం ఏమిటంటే దేవుని ఆజ్ఞల యందు ఆనందం అత్యధికంగా ఉంచుతాడు. దేవుని చిత్తము నెరవేర్చుటలో అతడు ఆనందాన్ని పొందుతాడు. దేవుని చిత్తము లోకమునకు భిన్నమైనది. లోకము స్వార్థముతో కూడినది. లోకము ఆశతో కూడినటువంటిది, దురాశతో కూడినటువంటిది. దాని యందు నిస్వార్థత ఉండదు, దాని యందు పవిత్రత ఉండదు, దాని యందు దేవునికి లోబడుట ఉండదు. అయితే నీతిమంతుడు దేవునికి లోబడతాడు, దేవుని ఆజ్ఞలకు లోబడతాడు. అవి వాటిని లోక సంబంధమైన ప్రమాణాలతో ఎన్నటికీ బేరీజు వేయడు.
తన కంఫర్ట్ కంటే కూడా దేవుని యొక్క వాక్యానికే ప్రాధాన్యత ఇస్తాడు దేవుని యందు భయభక్తులు కలవాడు. తన ప్రాఫిట్ కంటే కూడా దేవుని యొక్క మాటకే అధిక ప్రాధాన్యత ఇస్తాడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. Comforts and profits, comforts and profits ఈ రెండు కూడా లోకాల్లో కావాలి మనుషులకు. కానీ దేవుని నమ్ముకున్న వాడికి కంఫర్ట్స్ కంటే, ప్రాఫిట్స్ కంటే the commandments of the Lord is important. Character is important rather than comforts. తన కంఫర్ట్స్ కంటే ఆ ప్రభువు యొక్క క్యారెక్టర్ తనలో ఉండాలని కోరుకుంటాడు. అలా కోరుకున్నటువంటి వాడు దీవించబడతాడు. అట్టి వాడిని యథార్థవంతుడు అంటారు. Integrated person, a person with integrity, a person with character, a person with holiness. God is holy అంటే, గాడ్ is holy అంటే దేవుడు పరిశుద్ధుడు అంటే దేవుడు ఆ క్యారెక్టర్ కలిగిన వాడు అని అర్థం. What is character? Character is unchangeability in nature. స్వభావములో మార్పు లేనటువంటి వాడు. ఆ స్వభావములో తను తలంచినది చేస్తాడు, చెబుతాడు, చెప్పినది చేస్తాడు. సెల్ఫ్ ఇంపోజ్డ్ డిసిప్లిన్ కలిగిన వాడు క్యారెక్టర్ కలిగిన వాడు అవుతాడు. కనుక తను దేనినైతే కట్టుబడి ఉన్నాడో దానికి నిత్యము బద్ధుడై ఉండుట వ్యక్తిత్వం కలిగిన వాని లక్షణం. క్రైస్తవుడు దేవుని వాక్యానికి కట్టుబడి ఉంటాడు, పాపముతో జోడు లేకుండా ఉంటాడు. He never commit sin. పాపానికి సంబంధం లేనివాడుగా ఉంటాడు, పాపము చేయడు. కనుక అట్టివాడు దీవించబడతాడు. దీవించబడుట అంటే లోకానికి ఉన్న ప్రమాణం వేరు, దేవునిలో ఉన్న వ్యక్తుల యొక్క ప్రమాణం వేరు. లోకాల్లో దీవించబడటం అంటే విస్తారమైన డబ్బు ఉండటం, విస్తారమైన అధికారం ఉండటం, విస్తారమైన పేరు ప్రతిష్టలు ఉండటం. దేవునిలో దీవెన అంటే నిత్య శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము కలిగి ఉండటం. ఏవి ముఖ్యమైనవి? విస్తారమైన ధనం ఉండి ఆనందం లేకపోతే, సంతోషం లేకపోతే, సమాధానం లేకపోతే, నిత్యము మరణ భయం అయితే ఉపయోగం ఏమిటి? నిత్యము వేదన అయితే ఉపయోగం ఏమిటి? ఆలోచించండి. కాబట్టి దేవుని యందు భయభక్తులు ఒక మానవునికి నిజమైన ఆనందాన్ని, నిజమైన సంతోషాన్ని, నిజమైనటువంటి దీవెనను అనుగ్రహిస్తాయి.
కనుక దేవుని పిల్లలు దీవించబడిన వారుగా ఉంటారు, యథార్థ పరులుగా ఉంటారు, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడేటువంటి వారుగా ఉంటారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటారు, ఆయన ఆజ్ఞలకు అత్యధికంగా ఆనందించేవారుగా ఉంటారు, వారు బలవంతులుగా ఉంటారు. Their strength is God. Their strength is God. వారి శక్తి, వారి బలము దేవుడే. యెహోవాయే వారి బలము, నీతి వారి బలము, పరిశుద్ధత వారి బలము, వ్యక్తిత్వము వారి బలము. అలాంటి వారు వారి పిల్లలతో సహా వర్ధిల్లుతారు. వారి యొక్క స్వభావం పిల్లలకు నేర్పిస్తారు. They lead by example. They lead by their life. The real believers lead their children by their own life style. నీతిమంతులు తమ పిల్లలకు తమ జీవితం ద్వారా పాఠాలు నేర్పిస్తారు. They practice it and they teach it to their children and generations. ఆదికాండములో మనకు అబ్రహామును గురించి దేవుడు స్వయంగా ఈ మాట చెప్పాడు. యెహోవా యందు భయభక్తులుంచున్నట్లు తన తర్వాత తరము వారికి అబ్రహాము నేర్పిస్తాడని నాకు తెలుసు అని చెబుతున్నాడు దేవుడు. అందుకే దేవుడు అబ్రహామును కోరుకున్నాడు. He will teach to his next generations about the God. దేవుని గురించి, దేవుని పట్ల భయభక్తులను గురించి నేర్పించేవాడు అబ్రహాము. ఇవాళకి మనల్ని అబ్రహాము సవాలు చేస్తున్నాడు. Learn to practice the fear in the Lord. దేవుని అందరి భయభక్తులను ఇప్పటికీ మనం పాటించడం అభ్యాసం చేసుకోవాలని అబ్రహాము మనల్ని సవాలు చేస్తున్నాడు. దేవుని ఆజ్ఞలకు లోబడుతూ, దేవుని విధానమునకు లోబడుతూ, దేవుని మార్గములలో జీవిస్తూ మనం మన జీవితాన్ని అర్థవంతంగా, సమర్థంగా ముందుకు తీసుకెళ్ళాలి. అలా జీవించినప్పుడు మన నీతి నిత్యము నిలిచి ఉంటుంది, మన విశ్వాసము నిలిచి ఉంటుంది, మన ఇంట కలిమి సంపద దేవుని యొక్క కృప ద్వారా అనుగ్రహించబడతాయి. The one who works with the fear in the Lord will be blessed financially. ఆర్థికంగా ఒకడు దీవించబడ్డాడు అంటే, కలిమి సంపద వాని ఇంట ఉన్నాయి అని అంటే, అతని యొక్క నీతి, అతని విశ్వాసము, అతని విధేయత కారణాలు. ఈ లోకంలో చాలామంది ఇంట కలిమి మరియు సంపద ఉంటున్నాయి, కానీ అవి నీతిని బట్టి వచ్చినవి కాదు. కలిమి సంపద వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. రెండు కలిపి ఒక వచనంలో రాశాడు. కలిమి సంపద నీతి లేని వాని ఇంట ఉంటే it is a dangerous sign. It kills them, it destroys that family. నీతి లేని వాని ఇంట ఉన్న కలిమి సంపదలు ఆ వ్యక్తిని, అతని తరము వారిని నాశనం చేస్తాయి. Please note it down. నీతిమంతుని ఇంట ఉన్న కలిమి సంపద నిత్యము నిలుస్తుంది. నీతి నిలుస్తుంది నిత్యం ఆ ఇంట. విశ్వాసమే ప్రాధాన్యమవుతుంది తప్ప కలిమి సంపద ప్రాధాన్యం కదా ఇంట. కానీ కలిమి సంపదలే ప్రాధాన్యంగా నీతితో సంబంధం లేకుండా ఎదిగిన కుటుంబాలు ప్రమాదంలో ఉన్నాయి. ఎన్నో కుటుంబాలను నేను వ్యక్తిగతంగా చూచాను. వారి పిల్లల తరములో వారు పోలీస్ స్టేషన్స్లో, కోర్ట్స్లో కొట్టుకలాడుతున్నారు. కారణము నీతి లోపించింది. నీతి లోపించింది అనగా విశ్వాసము లోపించింది అనగా విధేయత లోపించింది అనగా ఆజ్ఞలను వారు ధిక్కరిస్తున్నారు. గాడ్స్ ప్యాటర్న్ ఆఫ్ లైఫ్ని వారు డినై చేస్తున్నారు అని అర్థం. ఆ కారణం చేతే వారి కుటుంబాల్లో సమస్యలు ఉంటాయి, వారి కుటుంబాల్లో ద్వేషం ఉంటుంది, వారి కుటుంబాల్లో అనైక్యత ఉంటుంది, వారి కుటుంబాల్లో పోటీతత్వం ఉంటుంది, వారి కుటుంబాల్లో ఒకరిపై ఒకరికి పగ ద్వేషాలు ఉంటాయి. కారణం ఏంటంటే వారిలో నీతి లేదు. కలిమి సంపదలు క్రైటీరియా కాదు బ్లెస్సింగ్కి, నీతి విశ్వాస్యతలే క్రైటీరియా. కనుక నువ్వెంత కలిమి ఎంత సంపద కలిగి ఉన్నావు ముఖ్యం కాదు. బబులోను కంటే సంపద ఎవరికుంది? ఫరో కంటే సంపద ఎవరికుంది? అష్షూరు కంటే సంపద ఎవరికుంది? కానీ వారికి నీతి లేదు, వారికి శాంతి లేదు, వారికి సమాధానం లేదు. ఆ రాజ్యాలు అంతరించిపోయాయి. సహోదరుడా సహోదరి, కలిమి సంపద, బలము, దీవెన, సంతోషము ఇవి నీతిమంతుని ఇంట ఉంటాయి. నీతిమంతునికి కలుగు భాగ్యం ఏమిటి అంటే ఉట్టి కలిమి సంపద కాదు, కలిమి సంపదలతో నీతి కలిగి ఉండుట ఆ ఇంట నిజమైన భాగ్యం.
నీ ఇంట నీతి వసించినప్పుడు నీ ఇంట సమృద్ధి వసిస్తుంది. అది కంటికి కనపడకపోయినా అది నీ జీవితంలో నిలబడి కనిపిస్తుంది. You can experience the abundance of God in your life through the righteousness in your heart. నీ హృదయములో నీవు నీతిని కలిగి ఉన్నట్లయితే, విశ్వాసము చేత నీతిని కలిగి ఉన్నట్లయితే, నీ జీవితంలో నీ అవసరతలు అన్నిటినీ కూడా దేవుడు తన మహిమ ఐశ్వర్యములో తానే తీరుస్తాడు. It is the God's promise for us. Your all needs were taken up. దేవుని చేత తీసుకోబడతాయి. ఇది నువ్వు గుర్తించాలి. తర్వాత వారు కటాక్షమును, వాత్సల్యతయు, నీతియు కలిగిన వారుగా ఉంటారట. నీతిమంతులు, యథార్థవంతులైన వారికి చీకటిలో వెలుగు పుట్టేస్తుంది. చీకటి అంటే కన్ఫ్యూజన్, వెలుగు అంటే క్లారిటీ. చీకటి కన్ఫ్యూజన్, వెలుగు క్లారిటీ. కనుక యథార్థవంతులకు క్లారిటీ ఉంటుంది లైఫ్ మీద, ఇష్యూస్ మీద క్లారిటీ ఉంటుంది, సమస్యల మీద క్లారిటీ ఉంటుంది, పరిస్థితుల మీద క్లారిటీ ఉంటుంది. They will have the clarity because of the word of God. దేవుని వాక్యపు స్పష్టత వారికి ఉంటుంది. అందుకే కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ సంకీర్తనలో రాశాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగు. It gives the clarity, more clarity in our life, in our walk of life. మన జీవితంలో మనం నడవటానికి దేవుని వాక్యము మనకు చక్కటి స్పష్టతనిస్తుంది. How to walk in this world. క్రీస్తును అనుసరించుటలో మన జీవితాలు ధన్యమవుతాయి. We should walk behind Christ. క్రీస్తు వెనుక నడుచుట, క్రీస్తు మార్గములో నడుచుట, శిలువ మార్గములో నడుచుట దీవెనకరంగా మార్చబడుతుంది. అటువారు వాత్సల్యత కలిగి ఉంటారు, కటాక్షం కలిగిన వారుగా ఉంటారు, మరియు దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు. Who are really rich? Who are really rich? దయగలిగిన వాళ్ళు, దయగలిగిన వారు, మరియు వెనకకు ఆశించక ఇచ్చువారు. అప్పు ఇచ్చినప్పుడు అప్పుడే మర్చిపోవాలి దాన్ని. నువ్వు ఇచ్చినప్పుడే అది వెనక్కొస్తుంది అని ఇవ్వవద్దు. దయాళులు అప్పు ఇచ్చేటప్పుడు అది మళ్ళా తిరిగి వస్తుందని ఎవరు.
అది భాగ్యవంతుల లక్షణం. The real rich man, the real and true rich man ఎవరంటే, when he lending, అప్పిచ్చేటప్పుడు అది వస్తుందని ఎక్స్పెక్ట్ చేసేవాడు కాదు. He will never expect it back. చాలామంది నోట్లు రాసుకుంటారు, చెక్కులు, బ్లాంక్ చెక్కులు తీసుకుంటారు, అడ్వాన్స్ పోస్ట్ డేటెడ్ చెక్స్ తీసుకుంటారు, లీగల్గా రాయించుకుంటారు. But believer is not such giver. విశ్వాసి అట్లాంటి ఇచ్చువాడు కాడు. అలా ఇచ్చేది ఎవరో తెలుసా? నిజమైన అవిశ్వాసి. నిజమైన అవిశ్వాసి ఆ విధంగా ఇస్తాడు. ఒకవేళ మీరు అడగచ్చు, ఏమండి సాగర్ గారు మోసం చేస్తారు కదా, ఒక చెక్ ఉంటే మంచిదే కదా, మోసం చేస్తారు కదా, ఒక ప్రోనోట్ ఉంటే మంచిదే కదా, మోసం చేస్తారు కదా, ఒక లీగల్ రైటప్ ఉంటే మంచిది కదా, కొన్ని విట్నెస్లు ఉంటే మంచిది కదా. It is the way of the world. It is the way of the world. It is the approach of the world. నిజమైన భాగ్యవంతుడు ఆ విధంగా చూడడు. తన భాగ్యం దేవుడు షేర్ చేయటానికే ఇచ్చాడు. నా సహోదరుని అవసరతల కొరకు నాకు ఇచ్చింది నేను ఇస్తున్నాను కనుక నేనేం తీసుకెళ్ళేది లేదు కదా, నేను తీసుకెళ్ళేది ఏం లేదు, నాకున్నది నా సహోదరులతో పంచుకుంటున్నాను అంతే. నా యొక్క సమృద్ధి ఎదుటి వారి అక్కరకు దేవుడు నాకు సమృద్ధి కలిగించాడు, అంతేగాని నేనేం పట్టుకెళ్తాను కాదు. I'm here to share the blessing which I have received so that I will be the big I will become a blessing to others. నేను ఇతరులకు దీవెనగా మారాలి. ఇతరులు నాకు దీవెనగా మారటం కాదు, ఇతరులకు నేను దీవెనగా మారాలి. That is the concept of a believer. కాబట్టి భాగ్యవంతుడు ఎవరు అంటే దయ కలిగి అప్పించేవాడు, వడ్డీ కొరకు వేధించేవాడు కాదు, కాగితాలు రాసి కోర్టులకు వెళ్ళేవాడు అంతకంటే కాదు. దేవుడు నీ సహోదరుణ్ణి ప్రేమించమన్నాడు. నీవేదైతే నీ సహోదరుడు నీ పట్ల చెయ్యాలని కోరుకుంటావో నువ్వు వెళ్ళి అదే చేయమన్నాడు. నువ్వు వెళ్ళి అదే చేయమన్నాడు. సహోదరుడా, we are in New Testament times. మనం క్రొత్త నిబంధన కాలంలో ఉన్నాం. ఉచితంగా క్రీస్తు చేత మన పాపాలను క్షమించబడ్డాయి. మన పట్ల రుణమున్న వారిని క్షమించలేమా? మన పాప రుణం కొరకు యేసుక్రీస్తు రక్తాన్ని చిందించినప్పుడు కొంచెం డబ్బుల కొరకు మరొక వ్యక్తిని ఇబ్బంది పెడతామా? కాబట్టి భాగ్యవంతుడు దయాళుడు అప్పిచ్చేవాడుగా ఉంటాడు. దయాళులను అప్పిచ్చేవారును భాగ్యవంతులు. న్యాయ విమర్శలో వారి వ్యాజ్యం గెలుస్తుంది. God will judge. కాబట్టి అక్కడ మన బహుమానం అధికం. We don't expect anything return on this earth. ఈ లోకంలో ఏదో మనకు రావాలని మనం ఆశించాం. మన ప్రభు దగ్గర మనం దేన్ని పోగొట్టుకోం. He will give it more back to us. అదే మన విశ్వాసం. కనుక విశ్వాసులైన వారు, నీతిమంతులైన వారి భాగ్యం భూమి మీద కాదు, కేవలం భూమి వరకే మనం ఆలోచనలు కలిగి ఉంటే మనంత దౌర్భాగ్యుడు మరొకడు లేడని దేవుని యొక్క వాక్యం చెబుతోంది. తర్వాత అటువంటి వారు ఎన్నడూ కదలింపబడరు, వారు స్థిరముగా ఉంటారు, దుర్వార్తకు దడియరు, వారి యొక్క కోరిక నెరవేరుతుంది. శత్రువుల విషయం వారి కోరిక నెరవేరుతుంది. వారు నిత్యం నిలుస్తారు. దాతృత్వం కలిగి పేదలకు ఇచ్చేస్తుంటారు, దాతృత్వం కలిగి పేదలకు ఇచ్చేస్తుంటారు. వారి యొక్క అధికారం ఘనతలోకి వెళుతుంది. వారు దీవించబడతారు. భక్తిహీనులైతే వాడిపోతారు, నీతిమంతులైతే వర్ధిల్లుతారు, భక్తిహీనులు వాడిపోతారు. నీతిమంతులు స్థిరపడతారు, నీతిమంతులు జ్ఞాపకంలో ఉంచబడతారు, నీతిమంతులు దుర్వార్తకు దడియక ఉంటారు. వారి మనసు స్థిరంగా ఉంటుంది, చంచలంగా ఉండదు. ఫైనాన్సెస్ బట్టి వారి మనసు చంచలం కాదు, పరిస్థితులను బట్టి వారి మనసు చంచలం కాదు, గవర్నమెంట్ యొక్క పోకడలను బట్టి వారి మనసు చంచలం కాదు. నా ప్రభువు, నా రక్షకుడు, నా దేవుడు, నా ఆధారం, నా కోట, నేను నమ్ముకున్నవాడని ఆయనను బట్టి స్థిరంగా ఉంటారు. Their faith in Christ, their trust in God made them standard, made them standard. వారిని స్థిరపరుస్తుంది. ఇది దీవెన నీతిమంతునికి కలిగేది. డబ్బు కాదు, పేరు ప్రతిష్టలు కాదు, యేసయ్యే నీ జీవితానికి ఆధారం. అదే మన భాగ్యం. యేసే మన భాగ్యం, యేసునందే మన భాగ్యం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఇప్పటి వరకు ఉన్న వాక్య భాగం కొరకు సహకారం అందించిన కుటుంబం కీర్తిశేషులు గారపాటి అచ్యుత మాణిక్యాలరావు గారి జ్ఞాపకార్థం కొవ్వల వాస్తవ్యులు శ్రీమతి గారపాటి లక్ష్మీ సామ్రాజ్యం గారు, కుమారులు, కోడళ్ళు, కుమార్తె, అల్లుడు, మనుమలు, మనుమరాళ్ళు సహకారం అందిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. లక్ష్మీ సామ్రాజ్యం గారిని వృద్ధాప్యంలో జ్ఞాపకం చేసుకోండి. పరిపూర్ణ ఆరోగ్యం దయచేయండి, దీర్ఘాయుష్యం ఇవ్వండి. కుమారులు, కోడళ్ళు, కుమార్తె, అల్లుడు, మనుమలు, మనుమరాండ్రను మీరు ఆశీర్వదించండి. విన్న వాక్యమును ఫలింపు చేయండి. యేసునామాన్ని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలము మనందరికీ తోడయుండును గాక. ఆమేన్.
ధన్యం యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం.